నమస్తే అండి, welcome to Telugu Vantalu. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీ అయిన అలాగే హెల్దీ అయిన సాంబార్ రెసిపీని ఈజీ వేలో ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం 2 గ్లాసుల కందిపప్పును తీసుకొని శుభ్రంగా కడిగేసి ఇలా వీడియోలో చూపించిన విధంగా వీలైనంత మెత్తగా ఉడికించుకొని పక్కకు పెట్టుకోవాలి. గిన్నెలో లేదా ప్రెషర్ కుక్కర్లో అయినా ఉడికించుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత మనం ఒక నిమ్మకాయ సైజులో ఉండే కొంచెం చింతపండుని ఇలా వాటర్లో వేసి నానబెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. అలాగే మనం సాంబార్కి యూజ్ చేసే ఏవేవైతే కూరగాయలు ఉన్నాయో ఆ వెజిటబుల్స్ అన్నింటినీ కూడా ఇలా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు వేసుకొని అలాగే 5-6 పచ్చిమిర్చి, 2-3 పెద్ద ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఇవి కాస్త ఫ్రై అయ్యాక అందులోకి కరివేపాకు మరియు కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇలా మొత్తం కూడా బాగా కలిసాక 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం ఇందులోకి కూరగాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. మొదటగా మునక్కాడ ముక్కల్ని వేసుకోవాలి. ఇవి కాస్త టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ మునక్కాయ ముక్కల్ని వేసుకుంటే త్వరగా ఉడికిపోతాయి. ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకున్నాక అందులోకి సోరకాయ ముక్కల్ని వేసుకోవాలి. వీటిని కూడా కలుపుతూ 1 నిమిషం పాటు ఉడికించుకున్నాక ఇందులోకి ఆలుగడ్డ ముక్కల్ని వేసుకోవాలి. నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఆ తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టిన వంకాయ ముక్కల్ని కూడా వేసుకొని మరో 2 నిమిషాల పాటు కలిపి ఉడికించుకోవాలి. ఇలా ఇవన్నీ ఉడికిపోయాక అందులోకి టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా టమాటా ముక్కలన్నీ కూడా ఉడికిపోయేంత వరకు స్టవ్ మీదే ఉంచేసి మరో పక్కన మనం నానబెట్టుకున్న చింతపండు నుంచి ఇలా రసాన్ని వేరు చేసుకోవాలి. ఇలా ఈ చింతపండు రసాన్ని మెత్తగా ఉడికించుకున్న పప్పులోకి బాగా కలిసిపోయేలా కలుపుకోవాలి. ఈ రెండు కూడా బాగా కలిసిపోయేంత వరకు కలుపుకొని మనం సాంబార్లోకి యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఆ తర్వాత చూడండి, కూరగాయ ముక్కలన్నీ కూడా 80% వరకు ఉడికిపోయాయి. ఈ టైంలో రుచికి సరిపడా కారం అలాగే ఉప్పును వేసుకొని కలుపుకోవాలి.
ఇలా ఉప్పు కారం వేశాక ఈ కూరగాయ ముక్కలన్నింటినీ కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు రసం పప్పును ఇందులో వేసుకొని కలుపుకోవాలి. దీంతో పాటే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ని వేసాను. చూడండి, ఇలా వాటర్ వేసాక మొత్తాన్ని ఒకసారి బాగా కలిపాక 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే 2 టేబుల్ స్పూన్ల సాంబార్ పౌడర్, హోమ్ మేడ్ లేదా బయట దొరికేదైనా యూజ్ చేయొచ్చు. ఆ తర్వాత అందులోకి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తాన్ని బాగా కలుపుకున్నాక ఎక్కువసేపు ఉడికించుకోవాలి. ఇది పొంగొచ్చి మసలేంత వరకు సాంబార్ని స్టవ్ మీదే ఉంచుకొని ఉడికిస్తే సాంబార్ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. చూడండి, ఇలా బాగా మసిలేంత వరకు ఉడికాక అందులోకి చిటికెడు బెల్లాన్ని వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. చూడండి, ఇలా మరిగేంత వరకు సాంబార్ని అనేది ఉడికించుకోవాలి. తర్వాత వేడి వేడి అన్నంలోకి ఈ సాంబార్ వేసుకొని కలుపుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.